ఒక విషయం అడుగుతాను చెప్పండి. మీ మీద నమ్మకంతోనే అడుగుతున్నాను. ఏమి అనుకోకండి ఇలా అడుగుతున్నాను, చేస్తున్నాను అనేసి. గబా అనేసి ఏంది అక్క ఇలా అడుగుతుంది అనేసి అస్సలు అనుకోకండి. ఏంది అంటే కనుక, నాకు మిషన్ కుడుతుంటే ఈ మధ్య హెల్త్ పాడవుతూ ఉందబ్బా. అయినా కానీ కుడుతూనే ఉన్నాను. అంటే అంత ప్రెషర్ తీసుకొని కుట్టకుండా కొంచెం ఆగేసి ఆగేసి అనేది కుడుతున్నాను. ఒకరోజు కుట్టి ఒకరోజు కుట్టక అలా కుడుతున్నాను. మిషన్ కుడితే లేడీస్కి అనేది హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగానే వస్తాయి. అది మటుకు నిజమే, అందరికీ తెలిసిన విషయమే ఇది మటుకు అయితే కనుక లేడీస్కు హెల్త్ ప్రాబ్లమ్స్ మిషన్ కుడితే కనుక వస్తాయి అనేసి. అయినా కానీ ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకనేసి అయితే నేనైతే మిషన్ నేర్చుకో మిషన్ కుట్టడం అంటే నాకు చాలా ఇష్టము. అది కూడా కొత్త కొత్తగా అంటే కొత్త కొత్త మోడల్స్ కుట్టడం అంటే ఇష్టం. కుడుతున్నాం కదా అనేసి ఎప్పుడో ఒకేలాగా కాకుండా కొత్త కొత్తగా కుట్టడం అంటే కనుక చాలా ఇష్టం నాకైతే కనుక. అందుకని పట్టుబట్టి అనేది మిషన్ అనేది నేనైతే నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత కూడా చాలా బాగానే కుడుతున్నానులేండి అనేసి నేనే అనుకుంటున్నాను అనుకోండి. అది మటుకు మిషన్ అయితే కుడుతూ ఉన్నాను కదా. ఇంకా ఏ నేనైతే కనుక ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే, మిషన్ కుడుతుంటే సరిగా హెల్త్ బాగుండట్లేదు. ఒకసారేమో బ్లౌజులు ఎక్కువగా వస్తాయి, ఒకసారి చూస్తే కనుక అస్సలు రావు. ఇదొక ప్రాబ్లం. పండగ సీజన్ అయితే బాగా ఉంటాయి, లేదా అంటే కనుక తగ్గుతాయి. ఇంకొకటి ఏంటంటే కనుక ఏం చెప్తాంలేండి. అది కాక మేము చాలా పైన ఉన్నాము, మూడు అఫ్టర్ల పైన ఉన్నాము. ఇంత పైకి రావాలంటే కనుక ఎవరు వచ్చి ఇవ్వడానికి లేదు. మనం పోయి కిందికి పోయి తీసుకోవాలంటే కనుక మనకు పోబుద్ది కాదు. అది అనేది కొంచెం అయిపోయింది. ఇంకా నేనేమనుకుంటున్నానంటే కనుక ఏమన్నా చిన్నగా ఇప్పుడైతే ఇంకా అందరూ ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు కదండి, మనం ఏమన్నా ట్రై చేద్దామా అనేసి అయితే ఇంకా ఆలోచిస్తూ ఉన్నాను. ఇదైతే బెటర్ కదా ఈ మిషన్ కన్నా అనేసి. దానికంటూ అమౌంట్ అనేది కూడా కావాలండి. కానీ చిన్నగా ఏమన్నా ఎక్కువ అమౌంట్లో లేకుండా చిన్నగా ట్రై చేసి ఒకవేళ సక్సెస్ అయితే మన అదృష్టం, లేదా దరిద్రం అనుకొని వదిలిపెడదామా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నాను. ఇదేమన్నా కరెక్టా కాదా నా ఆలోచన అనేది కామెంట్ చేయండి. ఒకవేళ ఆన్లైన్ బిజినెస్ చెయ్యాలి అంటే కనుక సపోర్ట్ చేస్తారా లేదా అనేది కూడా కామెంట్ అయితే కనుక గ్యారంటీగా అయితే కనుక చేయండి. ఎందుకంటే దీనివల్ల ఇలా ప్రాబ్లమ్స్ పడే కన్నా ఇది బెటర్ కదా, బెటర్ ఆప్షనా అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. కానీ ఏది నిర్ణయించుకోలేకపోతూ ఉన్నాను. ఎందుకంటే మనకు చదువు కూడా అడిగి అడిగి ఉండేది, అది మటుకు నిజమే కదండి. అంటే చదువు అంటే పెద్దగా ఏం ప్రాబ్లం రాదు, ఎందుకంటే మా ఆయన ఉన్నాడు కాబట్టి కవర్ అయిపోతుంది, ఆయన చేస్తాడు కాబట్టి. కానీ పెట్టిన తర్వాత మనకి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలా దాని గురించి అనేది కూడా మొత్తము మనం తెలుసుకోవాలి. తెలుసుకొని అనేది స్టార్ట్ చేయాలి కదా. అందుకై మిమ్మల్ని అయితే కనుక నేను అడుగుతూ ఉన్నాను, ఇది కరెక్ట్ ఆలోచనేనా కాదా, లేకుంటే ఇప్పుడు ఉన్నట్టే నార్మల్గా మిషన్ కుట్టుకుంటా ఉండమంటారా అనేది కామెంట్ చేయండి. అంటే మనకు ఎవరికి తగ్గ పని వాళ్ళకు ఉండాలండి. ఇప్పట్లో అయితే కనుక ఒకరు పని చేస్తే కనుక అది ఇంట్లోకే సరిపోదు. ఇంట్లో రెంట్లు కట్టుకోవడానికి, పిల్లల చదువులు, తినడం, ఏది కొన్నా ఇప్పుడైతే కనుక చాలా రేట్ అవుతుంది. అస్సలు బయటికు ఏదో ఒకటి కొనడానికి పోతామండి. ఈ సర్లే ఇరవై రూపాయలతో పోతా అంటే కనుక గ్యారెంటీగా వంద అయిపోతుంది. కిరాణా షాప్కి పోయామంటే కనుక. ఆడికి పోయిన తర్వాత ఇంకొకటి గుర్తొస్తుంది ఇంట్లో, ఓహో ఇది లేదే అది లేదే అనేసి. ఇంకా టౌన్లోకి పోయినామంటే కనుక ఇంకా ఐదు వందలు ఆరు వందలు డబ్బులు అయిపోతూనే ఉంటాయి. మార్కెట్కు నేనైతే రెండు వందలు అనేది రెండు వందల కూరగాయలు తేవాలనేసి పోతాను. కానీ ఆడికి పోయిన తర్వాత గ్యారంటీగా మూడు నాలుగు వందలు అవుతుంది, అది మటుకు నిజము. అలా రేట్లు అనేది చాలా ఎక్కువ అయిపోయాయి. మీరు అనుకోవచ్చు రెండు వందలకి ఏం కూరగాయలు వస్తాయి అక్క అనేసి. మేము కూరగాయలు తక్కువ తక్కువగా అని కాదండి, మేము ఓ పావు కేజీ అయితే కనుక మాకు మస్తుగా అవుతాయి ఒక పూటకు. అందుకోసం పావు కేజీ మాత్రమే తీసుకుంటాను నేను. అర కిలోలు అలా అయితే కనుక తీసుకోను, పావు కేజీ మాత్రమే తీసుకుంటాను. ఇప్పుడైతే బండి చేతిలో ఉంది కాబట్టి ఇంకా అప్పుడప్పుడు పోయి తెచ్చుకోవచ్చులే, వారానికి సరిపోయినన్ని తీసుకొని వస్తూ ఉంటాను ఎక్కువ లేకుండా. అందుకు రెండు వందలు చాలు అనేసి అలా అనుకుంటూ ఉంటాను. కానీ అడిగిపోయిన తర్వాత బాగా ఎక్కువగానే ఖర్చు అవుతాయి, ఏం కొనాలన్నా అలాగే ఉన్నాయిలేండి. అందుకు ఇద్దరం పని చేస్తే కొంచెం డబ్బులు వస్తాయి, ఇల్లు గడుస్తాయి, నేను ఖాళీగా ఉండకుండా ఉంటాను, ప్రతిదానికి అనేది బాగుంటుంది కదా అని అనుకుంటూ ఉన్నాను. మీరు నా నిర్ణయం కరెక్టా కాదా, ఒకవేళ స్టార్ట్ చేస్తే సపోర్ట్ చేస్తారా చేయరా, కామెంట్ చేయండి అబ్బా.